కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన బడ్జెట్లో తెలంగాణకు నిధులు కేటాయించకపోవడం దారుణమంటూ హనుమకొండ జిల్లా కిసాన్ సెల్ అధ్యక్షుడు పింగిలి వెంకట్రామ్ నరసింహారెడ్డి అన్నారు. హనుమకొండ జిల్లా ఎర్రగట్టుగుట్ట జంక్షన్లో కేంద్ర ప్రభుత్వ వైఖరిని నిరసిస్తూ నల్ల బ్యాడ్జీలతో నిరసన చేపట్టారు. ఇద్దరు కేంద్ర మంత్రులు, ఎనిమిది మంది ఎంపీలు ఉన్నా బీజేపీ ప్రభుత్వం తెలంగాణపై వివక్ష చూపిస్తోందని నరసింహారెడ్డి అభిప్రాయాన్ని వ్యక్తం చేశారు. కేవలం ఎన్నికలు ఉన్న రాష్ట్రాలకే బడ్జెట్ను కేటాయించి మిగిలిన రాష్ట్రాలకు తీవ్రమైన అన్యాయం చేస్తోందని ఈ సందర్భంగా మండిపడ్డారు. రానున్న రోజుల్లో బీజేపీకి తెలంగాణ ప్రజలే తగిన విధంగా బుద్ధి చెబుతారని కూడా అన్నారు.
హసన్పర్తి మండల్లో ఈ ధర్నా చేయడానికి ముఖ్య ఉద్దేశం మా పిసిసి ప్రెసిడెంట్ గారు, మా ముఖ్యమంత్రి వర్యులు, మా కాన్స్టిట్యున్సీ ఎమ్మెల్యే రేవంత్ రెడ్డి గారి ఆదేశాల మేరకు మేము మోడీ గా మోడీ గారు ఇరవై నాలుగు ఇరవై ఐదు బడ్జెట్లో మాకు ఎలాంటి తెలంగాణకు నిధులు కేటాయించలేదు. అదేవిధంగా పోయిన సంవత్సరం కూడా ఇరవై మూడు ఇరవై నాలుగు బడ్జెట్లో కూడా గుండు సున్నా పెట్టిండ్రు. కాబట్టి ఇంత విపక్ష ఎందుకు తెలంగాణ అంటే, తెలంగాణ అంటే మొదటి నుంచి మోడీ గారికి విపక్షంగా చూస్తున్నారు, విపక్షంగా చూస్తున్నారు మోడీ గారు. కాబట్టి మేము మోడీ గారికి విజ్ఞప్తి చేసేది, ఇరవై ఐదు ఇరవై ఆరు బడ్జెట్లో మా తెలంగాణకు మాకు నిధులు ఇవ్వాలని. అదే ఇక్కడ కోచ్ ఫ్యాక్టరీ ప్రకటించి దానికి నిధులు ఇవ్వలే, ఎయిర్పోర్ట్ కూడా నిధులు ఇవ్వలేదు. మాకు ఎలాంటి బడ్జెట్లో కేటాయించకుండా మొత్తం నాలుగు రాష్ట్రాలకే బడ్జెట్, ఎలక్షన్లు ఉన్న నాలుగు రాష్ట్రాలకే బడ్జెట్ మొత్తం కేటాయించిండ్రు. ఈ మాకు దక్షిణ ప్రదేశంలో మాకు విజ వివక్ష చూపిస్తుండు మోడీ గారు.